Srikalahasti నియోజకవర్గం బొజ్జల కుటుంబానికి రాజకీయ కేంద్రంగా చెప్పచ్చు. bojjala sudheer reddy గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. తిరుపతి జిల్లాకు సంబంధించి టీడీపీ తరఫున కూటమిలో ఆయన భారీ మెజారిటీతో టీడీపీ తరఫున కేవలం ఇతర ఇతరులతో పోల్చుకుంటే నలభై మూడు వేల పైగా మెజారిటీతో గెలుపొంది ఆయన ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కుందాం. సార్ నమస్కారం. సార్, ఇటు కాళహస్తిలో కావచ్చు, అటు రాష్ట్రంలో కావచ్చు, టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా ఆనందంగా ఉందండి. అట్టనే జగన్మోహన్ రెడ్డి మొహాన్ని చెప్పుతో కొట్టిన అయితే ఇంకా బ్రహ్మాండంగా. ఎందుకంటే ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో, ప్రజల్ని ఆ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఏ రకంగా అరాచకంగా మరి దోచుకొని దాచుకున్నారు, ఇవన్నీ కూడా చూసాం. పిల్లి పాలు తాగుతున్నట్టు మరి ఓపెన్గా దోచుకున్నాడు, జనాలందరూ కూడా చూశారు. ఈయన ఈ పిల్లి ఏమనుకునింది, ఎవరు చూడలేదు అనుకునింది, కానీ ఆ దొంగతనం చేసింది మొత్తం అందరూ తెలుసు. కాబట్టే ఈరోజు ఆయన్ని తొమ్మిది సీట్లకు పది సీట్లకు పరిమితం చేయడం జరిగింది. మరి పదకొండు సీట్లకు పరిమితం చేయడం జరిగింది. అట్లనే మనకు మాకు మాత్రం నూట అరవై నాలుగు సీట్లతోని మరి బ్రహ్మాండమైన విజయం, ఇది ఘన విజయం. ఇది కేవలం ఈ విజయానికి కారకుడు ఇద్దరే, ఒకటి చంద్రబాబు నాయుడు గారు, ఇంకోటి లోకేష్ గారు కష్టపడ్డారు. అట్నే పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా చాలా డీప్గా ఉంది దీంట్లో. ఎందుకంటే ఆయన ఒక క్యారెక్టరు, చిత్తశుద్ధి, ఒక సుప్రీం సాక్రిఫైస్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఒక జననేత అయి ఉండి ఇరవై ఒక్క సీట్లకి మరి ఆయన తగ్గి, అలానే రెండు ఎంపీ సీట్లు తీసుకొని ఇరవై నాలుగు ఇచ్చినా సరే రెండు మళ్ళీ బీజేపీకి ఇచ్చి, ఈ కూటమి తగ్గకూడదు, ఈ నరకాసురుడు వధ చేయాలా అని చెప్పి ఒక మంచి ఆలోచనతోనే ఆయన చేయనికుడు చేసిన ఇది త్యాగం కూడా అన్ని రకాలుగా ఈ కాంబినేషన్, మడ్లీ కాంబినేషన్ అనేది హ్యూజ్ సక్సెస్ అయింది. లాస్ట్ టైం నూట ఒక యాభై సీట్లు వస్తేనే పోయమ్మా అనుకున్నాం, ఏంది ఇంకా ఇంకా చరిత్ర రాయలేవని. కానీ చరిత్ర రాయాలన్నా తిరిగి రాయాలన్నా ఎవరికొకరికే సాధ్యం, సిబిఎన్ చంద్రబాబు నాయుడుకి సాధ్యం. అట్టనే కాళహస్తిలో కూడా బొజ్జరోళ్ళకే సాధ్యం. ఆ రోజు హైయెస్ట్ మెజారిటీ వచ్చింది. తర్వాత మధుసూదన్ రెడ్డికి ముప్పై తొమ్మిది వేలు ముప్పై ఎనిమిది వేలు వచ్చింది. తర్వాత ఈరోజు నలభై నాలుగు వేలు నలభై మూడు వేలు చిల్లరతోని ఈరోజు మంచి పెద్ద రెస్పాన్సిబిలిటీ నా నెత్తిన పెట్టారు పబ్లిక్. డెఫినెట్గా చదువుకున్నలాగా తప్పకుండా మేము ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా కంపల్సరీగా టేకప్ చేసి, నేను కూడా నిన్ననే elections night night declaration form ఇచ్చినారు, పొద్దున్నే మీటింగ్ పెట్టినా, పోయి ఈరోజు దర్శనం చేసుకొని టెంపుల్ రివిజన్ మీటింగ్ పెట్టుకొని ఎక్కడెక్కడ ఏం చేశారో దాంట్లో కూడా కొంతమంది కరప్షన్ వాళ్ళు ఉంటే తీసి పక్కన పెట్టి then we are going forward అండి.
ఆలయానికి సంబంధించి ప్రక్షాళన చేశారంటున్నారు.
మార్నింగ్ స్టార్ట్ చేశా.
అదే ఈ గతంలో ఏం ఏ ఎమ్మెల్యే కానీ ఇన్ని రో కొన్ని రోజులు టైం తీసుకొని చేస్తామని చెప్పిన పరిస్థితి, మీరు మాత్రం బాధ్యతలు ఎమ్మెల్యేగా గెలుపొందిన మరుసటి రోజే చేయడానికి కారణం ఏమంటారు సార్?
అదే కదండి వాళ్ళ మీద నమ్మకం అంటే. నా మీద నమ్మకం పెట్టినారు. నేను ఎప్పుడు హనీమూన్ పీరియడ్ ఇంకా రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు నెలల తర్వాత మెల్లగా ఊళ్ళు తిరుక్కొని ఏదో అలిసిపోయినాం కదా అంటే కాదు. ప్రజలు నా కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రజలకు మార్పు కోరుకుంటున్నారు. మార్పు అంటే ఏంటంటే ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసేది మార్పు. అంతే కూడా నేను ఏదో మూడు నాలుగు నెలల తర్వాత మెల్లగా వచ్చి ఆహా మా ఇప్పుడు మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అంటే ఏంది అదే, అన్ని సర్దుకొని పెట్టుకొని ప్యాకప్ చేసుకొని మొత్తం ఫైల్ వేసుకుని పోతారు. ఆల్రెడీ మన నాలుగైదు ఫైల్ మిస్ అయినాయంట. అటు కాకుండా మొత్తం కూడా ఈ నిన్న గెలిచిందా అంటే అదే నాకు ఉద్యోగం ఈరోజు స్టార్ట్ అయిందని అపాయింట్మెంట్ నిన్న ఇచ్చారు పబ్లిక్. మరి అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఉద్యోగానికి పోవాలా? అదే రకంగా ఉద్యోగానికి పోయా, నా పని నేను చేశా. తప్పకుండా ఇదే రకంగా నేను నా బాధ్యత టాప్ క్లాస్ నెంబర్ వన్ మనం ఉండాలని చెప్పి నేను ఎప్పుడు ఆశ ఉంటుంది నాకు. అదొక నాకు ఎందుకో అది దుల, ఎందుకంటే నాకు నెంబర్ వన్లో ఉండాలని ఎప్పుడు ఇష్టం. అదే నెంబర్ వన్ స్థానానికి మళ్ళీ శ్రీకాళహస్తిని తీసుకుపోయి శబాష్ ఏ రకంగా చేసావు అని చెప్పి చంద్రబాబు నాయుడు నాకు ఫోన్ చేసి అడగాల. ఆ రకంగా కష్టపడి పనిచేసి మరి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసుకొచ్చి మా ఫాదర్ ఏ రకంగా ఒక లాయలిస్ట్ లాగా ఉన్నారు, అట్లనే టీడీపీలో ఆయన పుట్టిన టీడీపీ చనిపోయిన కూడా టీడీపీలోనే అందరూ తెలిసిన విషయం. ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారికి ఇంత దగ్గరగా ఉన్నారు, అదే రకంగా లోకేష్ గారు నన్ను నా మీద నమ్మకం పెట్టుకొని బీజేపీ సీటు పోతున్నా నో అని చెప్పి నాకు ఇప్పించాడు ఆయన. ఆ కృతజ్ఞత నేను ఆ జన్మంతా నేను మర్చిపోలేను. చంద్రబాబు నాయుడు గారు తర్వాత మళ్ళీ లోకేష్ గారిని కూడా సీఎం చేసే బాధ్యత సుధీర్ రెడ్డి తీసుకుంటాడు.
నియోజకవర్గానికి సంబంధించి ఎలాంటి సమస్యలు మీరు గతంలో ప్రచారంలో కావచ్చు, అంతకుముందు ఇంటింటి సుమారు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేసిన పరిస్థితి, అక్కడ సమస్యలు తెలుసుకున్నారు. ప్రస్తుతం దాని మీద ఎలా స్పందిస్తారు? ఎప్పటి లోపల పరిష్కరించే అవకాశం ఉంది?
తప్పకుండా మేము ఇప్పుడు ఈ నైన్త్ రోజు ఏదో పెద్ద ఆయన ప్రమాణ స్వీకారం ఉంటుంది బాబు గారిది. అది అయిపోయిన తర్వాత దాన్ని బట్టి ఒక టూ త్రీ డేస్లోనే say by eleventh I should be on my job. మళ్ళీ back to work on eleventh or twelfth. ఆ రోజు నైన్త్ అయిపోతుంది మా పండుగ రోజు. మా మా సార్ని నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అది వినిన తర్వాత మాకు ఆ జోషు మా తప్పకుండా ఆ మాట కోసం అందరం ఐదు సంవత్సరాలు ఎదురు చూస్తున్నాం. రానే వచ్చింది నైన్త్ రోజు. మరి ఉండొచ్చు నాకు తెలిసి మోస్ట్ లైక్లీ. ఆ రోజు అయిపోయిన తర్వాత ఓ వన్ డే తర్వాత next day back to work.
Bojjala Sudheer Reddy అనే నేను ఏ మంత్రిగా అంటే మీరు ఏం ఏం చెప్తారు సార్?
మంత్రి అనేది పదవి అదొక అలంకారమే అండి, కాదని కానీ బట్ కష్టం కష్టం అన్నీ చూసి మరి మాకు రాసుంటే వస్తుంది. పది మందికి ఇంకొక పది మంది సేవ్ చేస్తాం. కాళహస్తి కాకుండా మొత్తం స్టేట్ అంతా సేవ్ చేస్తాం, లేదా కాళహస్తి పరిమితి సేవ్ చేస్తాం. కానీ సేవ్ అయితే చేయాల్సిందే. ఎందుకంటే ఈరోజు ఆ స్వామివారి దయ వల్ల, బాబు గారి దయ వల్ల ఇంత బాధ్యత, చిన్న రెస్పాన్సిబిలిటీ. ఎమ్మెల్యే అంటేనే పెద్ద రెస్పాన్సిబిలిటీ అండి.
పని చేయాలంటే మంత్రి మంత్రి కావాల్సిన అవసరం లేదు, ఇక్కడ కూడా ఉండి మిరాకిల్స్ చేయొచ్చు. ఎందుకంటే ప్రభుత్వంలో లేనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా పనిచేశారో అందరూ చూసాం, ఏ రకంగా కష్టపడ్డారో చూసాం, ఏ రకంగా మరి ముందుకు పోయి చూసాం. అట్లనే మన ప్రభుత్వం వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ మందే, స్టేట్ గవర్నమెంట్ మందే, అన్నీ ఉన్నప్పుడు ఏ రకంగా ఫండ్స్ తేవాలి, ఏ రకంగా పబ్లిక్కి ఖర్చు పెట్టాలి, ఏ రకంగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో మేము ముందుకెళ్తాం తప్ప ఇవి అలంకారం వస్తే మంచిదే, హ్యాపీ, నేను కాదన్ను, ఇస్తే హ్యాపీగా తీసుకుంటాను, పని చేస్తాను. రాకపోయినా అంటే బాధ లేదు, అదే అదేం పెద్ద ఇది కాదు. అవి ఫస్ట్ టైమర్స్, సీనియర్స్ ఉన్నారు. దాని తర్వాత నా నా ఒకటే ఆలోచన ఏంటంటే ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఇస్తే కొద్దిగా బాధ ఉంటుంది. ఎందుకంటే ఈ పార్టీలో మేము పుట్టి పెరిగింది కాబట్టి ఈ పార్టీలో ఉండేటోళ్ళు ఇస్తేనే ఆనందం ఉంటే ఉండి ఉంటుందని నేను అనుకుంటాను.